స్టార్ హీరో అల్లు అర్జున్ను పోలీసులు అరెస్ట్ చేశారు. దీంతో యావత్ సినీ ఇండస్ట్రీ ఒక్కసారిగా షేక్ అవుతుంది. అయితే అల్లు అర్జున్పై పోలీసులు 4 సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. అయితే ఆయనపై ఏ ఏ సెక్షన్ కింద కేసు నమోదు చేశారో తెలుసుకుందాం. అయితే సంధ్య థియేటర్ తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్పై పోలీసులు 4 సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. అయితే ఆయనపై ఏ ఏ సెక్షన్ కింద కేసు నమోదు చేశారంటే, సంధ్య థియేటర్లో తొక్కిసలాట ఘటనతో రేవతి మృతి చెందడంతో పోలీసులు అల్లు అర్జున్పై 105, 118 dead with 3/5 BNS సెక్షన్ల కింద నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేశారు. ఈ కేసు రుజువైతే అర్జున్కు సుమారు ఏడాది నుంచి 10 ఏళ్లు జైలు శిక్ష పడే అవకాశం ఉందని న్యాయ నిపుణులు చెబుతున్నారు. ఆ రోజున భద్రతాపరంగా జాగ్రత్తలు తీసుకునేందుకు థియేటర్ యాజమాన్యంపై కూడా వివిధ సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే పోలీసులు ముగ్గురిని అరెస్ట్ చేశారు. ఇదిలా ఉండగా ఇప్పటికే అల్లు అర్జున్ తనపై చిక్కడపల్లిలో నమోదు చేసిన కేసును కొట్టివేయాలని కోరుతూ హైకోర్టులో పిటిషన్ దాఖలు వేశారు. మరి చూద్దాం ఏం జరుగుతుందో.